విదేశాలలో చదవాలనేది మీ కోరిక, కానీ చాలా సందేహాలు. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి. కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నా పేరు ప్రసాద్. మనం రాజకీయంగా చాలా సీనియారిటీ అని చాలామంది నాయకులు చెప్పుకునే పరిస్థితులు చూస్తూ ఉంటాం. చాలా సీనియర్ రాజకీయవేత్తరా అని చాలామంది అనుకున్న పరిస్థితులు కూడా చూస్తూ ఉంటాం. కానీ నలభై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం, పలు ఉద్యోగ సంఘాలకు నేతగా కొనసాగడం, ఇలాంటివన్నీ చేసిన వ్యక్తిని ఈరోజు నేను పరిచయం చేస్తున్నాను. ఆయన రాజకీయాలుగా ఎదురుదెబ్బలు తిన్నారు, రాజకీయ నాయకుల వైఖరి ఏంటో స్వయంగా తెలుసుకున్నారు, అలాగే రాజకీయాల్లో పరిణితి ఏంటన్న విషయాన్ని కూడా స్వయంగా గమనించారు. భాట్టం Sriramamurthy అని పేరెత్తగానే మనకి సుమారుగా కొన్ని దశాబ్దాల క్రితం ఉన్న రాజకీయ నాయకులు మనకు అని స్పష్టంగా చెప్పుకోవచ్చు విశాఖపట్నం జిల్లా వరకు. అలాంటి భాట్టం Sriramamurthy అనుచరునిగా ఉన్న ఈర్ల Sriramamurthy గారిని ఈరోజు నేను పరిచయం చేస్తాను. ఆయన మనోగతాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్కారం ప్రసాద్ గారు.
Sriramamurthy గారు, అంటే మీ దగ్గర మేము చాలా అంటే మీ సీనియారిటీ ముందు అంటే నిజంగా సీనియారిటీ అని చాలామంది ఇప్పుడు <laughs> రాజకీయాల్లో మనం చూస్తే నలభై ఏళ్ళ సీనియారిటీ, ముప్పై ఏళ్ళ సీనియారిటీ, అంత సీనియారిటీ, ఇంత సీనియారిటీ అని చెప్పుకుంటారు కదా.
అవును.
మీరు స్వయంగా నలభై ఐదేళ్ల ప్రస్థానం మీకుంది. ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో, మంత్రులుగా ఉన్నారో అంతా కూడా బాల్ బచ్చా అనే చెప్పుకోవాలి మీ దగ్గర. <laughs> అంటే వాళ్ళందరి దగ్గర నుంచి చూశారు.
అవును.
అంటే మీరు అసలు ప్రస్థానం ఎలా మొదలుపెట్టారు సార్? ఏ పరిస్థితుల్లో మీరు ఎవరు అనుచరులుగా మేము చెప్పుకోవాలి?
అవును. నేను మాది ఇప్పుడున్న అనకాపల్లి జిల్లాలో చోడవరం తాలూకాలో ఆనాడు పి భీమవరం గ్రామంలో మా ఫాదర్ ఉపాధ్యాయులు సుబ్బయ్య మాస్టర్ గారు. వారు మంచి క్రమశిక్షణతో, ఆయనే నాకు గురువు, తండ్రి. ఏ పనైనా సమాజానికి చేయాలనుకున్నప్పుడు రాజకీయాల్లో ఉంటేనే ఏదైనా సాధ్యపడుతుందనేటువంటి మాట విని ఆనాడు విశాఖ జిల్లాలో ప్రముఖంగా రాష్ట్ర రాజకీయాల్లో కానీ, విశాఖ జిల్లాలో కానీ, ఉత్తరాంధ్రలో కానీ భాట్టం Sriramamurthy గారు ఉండేవారు. వారి యొక్క సరళి, వారి యొక్క ఆలోచన విధానం, వారు ప్రజలకు చేసినటువంటి తీరు నచ్చి వారి దగ్గర నేను వెళ్ళడం జరిగింది. వారి శిష్యుడిగా మొట్టమొదటి నేను రాజకీయ జీవితం ప్రారంభించాను.
రైట్ రైట్ అంటే భాట్టం Sriramamurthy గారి దగ్గర నుంచి మీరు ఏం నేర్చుకున్నారు? అంటే ఇప్పటి తరాన్ని వదిలేండి, అప్పటి తరం రాజకీయాలు ఎలా ఉండేవి అసలు?
క్రమశిక్షణకు మారుపేరు.
ఎస్.
నిరంతరం పదవి పొందిన దగ్గర నుంచి పదవి విరమణ విరమణ వరకు ఏ పదవి చేపట్టినా ఆ పదవికే ఒక వన్నె. సమాజ హితం, ప్రజలకు కావాల్సినటువంటివి విషయాలు తెలుసుకోవటం, ఆనాడే పాదయాత్రలు చేయటం, ఆనాటి కమ్యూనికేషన్ వ్యవస్థ లేని రోజుల్లో వారే స్వయంగా ఆ సంచిలో కార్డులు వేసుకుని, సంక సంచి వేసుకుని గ్రామాలు తిరుగుతూ ఆ గ్రామాల యొక్క ఆ ప్రజల యొక్క రహదారులు ఉన్నాయా లేవా, స్కూళ్ళు ఎలా ఉన్నాయి, హెల్త్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఎవరైనా గ్రామాలకు వస్తున్నారా లేదా, లేకపోతే పరిస్థితులు ఏమిటని అక్కడే ఆ రచ్చబండ దగ్గర కూర్చొని అక్కడే లేఖలు రాస్తూ ఆ బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్కో ఆ తహసీల్దార్ గారికో ఉత్తరాల ద్వారా ఆ గ్రామ సమస్యలు తెలియపరచడం, ఇవన్నీ కూడా ఆయన ఆయనతో నేను తిరిగి మరి నేర్చుకున్నటువంటి విషయాలు.
అవును. రైట్. అంటే ఇప్పుడు భాట్టం Sriramamurthy గారి తర్వాత రాజకీయ ప్రస్థానం మొదలైనట్టు. అంటే అప్పుడు సమితులు ఉండేవి, సమితుల్లో మీరు పోటీ చేశారు, విజయం సాధించారు, అది నాకు అంతవరకు తెలుసు.
సమితి. అవును. అవును. అవును.
అంటే అప్పటి నుంచి రాజకీయాలు వరుసగా మీరు చూసుకున్నప్పుడు మీ రాజకీయ ప్రస్థానంలో తాజాగా కాంగ్రెస్ పార్టీలో అంటే ఒకప్పుడు ఉత్తరాంధ్రకు సంబంధించి ద్రోణంరాజు సత్యనారాయణ గారి పేరు ఎక్కువగా చెప్పుకుంటారు.
చెప్పుకోండి.
ఆయన మీదే మీరు పోటీ చేసి గెలిచిన సందర్భాలు కూడా ఉన్నాయి.
గ్రామోద్యోగుల వ్యవస్థలో వ్యవస్థలో ఉన్నాయి.
ఎస్, అవును, ఉన్నాయి ఉన్నాయి. అయితే రాజకీయ ప్రస్థానాన్ని మనం చూసుకున్నప్పుడు తొలుత ఏ రా ఏ పార్టీలో మీరు చేరారు, అక్కడ పరిస్థితులు ఏంటి సార్?
అప్పటికి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం లేదు. ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెసే, కాంగ్రెస్ పార్టీ.
అవును అవును.
కాంగ్రెస్ పార్టీలో యువజన కాంగ్రెస్గా మొట్టమొదట జాయిన్ అవ్వడం జరిగింది. తర్వాత అంచెలంచెలుగా అది అలా మరి కాంగ్రెస్ పార్టీలో మేము ఆ రోజు నాయకులతో తిరగటం, ప్రజా సమస్యల మీద పట్టుకెళ్ళి వారికి విజ్ఞాపనలు ఇవ్వటం, వారు స్పందించే తీరు కూడా బాగుండేది.
ఓకే.
ప్రజలు కూడా వ్యక్తిగత సమస్యలు ఎవరు అడిగేవారు కాదు.
ఓకే.
ప్రజలు కూడా సామూహికమైనటువంటి విషయాల మీద ఒక గ్రామానికి ఒక ఏదైనా మంచినీటి గురించో లేకపోతే రహదారి లేదనో ఇలాంటి సమస్యలు అడిగేవారు. అవి వెంటనే మేము వెళ్ళి ఆ ప్రజలకి ఆ ప్రజానాయకులకి అనుసంధానంగా ఉండి ఆ కార్యక్రమాల్లో చేదోడు వాదోడుగా పనిచేసేవాళ్ళం.
రైట్. అంటే పోలవరం ప్రాజెక్టు సంబంధించి మీరు ఉండేటప్పుడే ఒక మీ మీరు కూడా అంటే ఈ ఇందిరాగాంధీ గారి దృష్టికి తీసుకెళ్లే విషయంలో మీరు కూడా కొంత ప్రాతినిధ్యం వహించారు అనేది ఉంది సార్.
ఉమ్. ఉమ్.
ఏంటి ఏ పరిస్థితుల్లో పోలవరం ప్రాజెక్టు సంబంధించి ఎందుకు అంటే ఎలా ఈ ప్రాజెక్టును కడితే మంచిది అన్న అభిప్రాయం వచ్చిందంటారు?
పోలవరం ప్రాజెక్టు బహుళార్థక సాధక ప్రాజెక్టు.
ఎస్.
అది విశాఖపట్నం జిల్లా వాసి సొంటి రామ్మూర్తి గారిని ఐసీఎస్ వారు మెడ్రాస్ ప్రెసిడెన్సీలో అడ్వైజర్గా ఉన్నప్పుడు ఇలా పోలవరం అనేటువంటిది అక్కడ శ్రీరామపాద సాగర ప్రాజెక్టు అని పేరుతో కడితే కొన్ని లక్షల హెక్టార్లకే ఈ యొక్క ఉత్తరాంధ్రకే కాకుండా మరి మల్టీపర్పస్ ప్రాజెక్ట్ అది. ఎలాంటి ప్రాజెక్ట్ అంటే ఫ్లోరైడ్ వ్యాధులతో భవిష్యత్తులో ఉన్నటువంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా మంచినీరు సౌకర్యం, వెయ్యి మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన కలిగినటువంటి పవర్ ప్రాజెక్టు, తరువాతను ముంపు బాధితతో ఉన్నటువంటి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల ముంపు నుంచి బారి నుంచి తప్పించడానికి, కొత్తగా విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల దాకా కొన్ని లక్షల హెక్టార్ కొత్త నీరు ఇవ్వటానికి, ఇన్ని అవసరాలతో కూడినటువంటి ఉపయోగపడేటువంటి ప్రాజెక్టు కనుక ఆ ప్రాజెక్టు నిర్మాణం కనుక జరిగితే ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి మరి ఎటువంటి రైతాంగానికి కానీ ప్రజలకు కానీ ఇంత అన్నం దొరికే పరిస్థితి ఉంటుందని ఆ రోజుల్లో ఆ ప్రాజెక్టు మీద అధ్యయనాలు చేయడం జరిగింది ఆ ప్రభుత్వాల్లోనే.
ఓకే.
అంచేత అది చాలా కీలకమైన ప్రాజెక్టుగా భావించి ఆనాడు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండగా మేము ఎనభై మరి రెండు ప్రాంతంలో మరి ఇందిరాగాంధీ గారికి ఉత్తరాంధ్ర డెలిగేట్స్ అని చెప్పేసి వెళ్ళినటువంటి టీములో మరి నేను కూడా ఒక సభ్యుడిగా వెళ్ళడం జరిగింది.
హ్మ్.
ఇందిరాగాంధీ గారు మాకు ఇరవై ఏడు ఒకటి ఎనభై రెండు నాడు మాకు ఒక అపాయింట్మెంట్ కూడా మా టీంకి ఇచ్చి ఆనాడు ఉన్నటువంటి నాయకత్వంలో ద్రోణంరాజు సత్యనారాయణ గారు, కొమ్మూరు సంజీవరావు గారు, ఎస్ఆర్ఎస్ అప్పలనాయుడు గారు, పార్లమెంటు సభ్యులు శత్రుచర్ల విజయరామరాజు గారు, ఆ టీంలో నేను కూడా వెళ్ళడం ఒక అదృష్టం. ఆ రోజుకంగా ఇందిరాగాంధీ గారిని కలిసి ఆ మెమరాండం ఇవ్వడం జరిగింది. అది అలాగా అనేక రకాలుగా అలా కాలయాపన జరిగి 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 చివరికి మరి ఇప్పుడు ఈనాడు మరి రిహార్ ఈ యొక్క రీఆర్గనైజేషన్ యాక్ట్లో రెండు వేల పద్నాలుగులో పెట్టక ముందే రెండు వేల పద్నాలుగులో ఈ యొక్క చట్టంలో రూపుదిద్దుకోక ముందే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి టైంలో కాలువలు తవ్వడం ప్రారంభించారు.
అవును.
ప్రారంభించిన తర్వాతనేమో ఈ ప్రాజెక్టు తర్వాత కాలంలో రీఆర్గనైజేషన్ యాక్ట్లో పెట్టారు. కానీ మరి నేటికి అది పూర్తి కాలేదు. అనేక మంది దీని నీరు వనరులు నీరు పారడం చూద్దాం అనుకున్న వాటి వాళ్ళందరూ కూడా మరి కనుమరుగైపోయినారు, చనిపోయినారు. చేత ప్రభుత్వాలు మరి దాన్ని పంతాలకు పోకుండా చిత్తశుద్ధితో పనిచేసి ఆ ప్రాజెక్టు పూర్తి చేయాలని మా లాంటి వయసు మళ్ళిన వాళ్ళకి, ఇంకా ఇంకా మాకన్నా ముందు తరాల వాళ్ళు ఇంకా కొంతమంది బ్రతికున్న వాళ్ళకి కూడా చిరకాల కోరిక కాబట్టి అది పూర్తి అవ్వాలని ఒక దృఢ సంకల్పం ఈ ప్రాంతానికి ఉండేది కాబట్టి దాన్ని ప్రధాన అంశంగా ఆ రోజు మేము ఢిల్లీ వెళ్ళి ఇవ్వడం జరిగింది.
యెస్. యెస్. Right sir. అంటే పోలవరం ప్రాజెక్టు అంటే ఒక అంకురార్పణ జ జరపడానికి కూడా అందులో మీరు భాగస్వామ్యం అవ్వడం నిజంగా ఒక అదృష్టంగానే భా భావించాలి. ఎందుకంటే ఆ ప్రాజెక్టు ఆలస్యమైనా అది పూర్తవుతుందని ఆశిద్దాం. ఖచ్చితంగా అవ్వాలి కూడా. అయితే ఇప్పుడు అ- అక్కడ తర్వాత కాంగ్రెస్ పార్టీ తర్వాత మీరు తెలుగుదేశం పార్టీలో కూడా ఎంటర్ అయ్యారు కదా! అక్కడ అనుభవాలు ఎలా ఉన్నాయి మీకు?
ఈ మండల కేంద్రాలు పెట్టేటువంటి సందర్భం వచ్చినప్పుడు తాలు సమితులు రద్దు చేసి మండలిక రాజ్యాంగ విధానం తీసుకొద్దామని ఎన్టీ రామారావు గారు అన్నారు.
ఓకే. హ్మ్.
అన్న సందర్భంలో మా ప్రాంతానికి వడ్డాదిని మండల కేంద్రంగా ప్రభుత్వం చేయాలని ఒక నిర్ణయం తీసుకుంది.
హ్మ్.
అప్పటికి మేము కాంగ్రెస్లో ఉన్నాం. ఉంటే అది మాకందరికీ మాండలిక రాజ్యాంగ విధానం ప్రజల ముందుకు ప్రభుత్వం వెళ్ళాలనేటువంటి ఆలోచన ప్రభుత్వానికి ఉన్నప్పుడు అది వడ్డాది అనేటువంటి కేంద్రం మా ప్రాంతానికి బాగా చివరగా ఉంటుందని మా ప్రాంతీయులు అందరూ సమావేశం ఏర్పాటు చేసుకుని మేము డెలిగేట్స్ మేము ఎన్టీ రామారావు గారికి వెళ్ళాలని నిర్ణయించుకుని ఆనాటి ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరి సహకారంతో మేము ప్రయత్నం చేసినప్పుడు మేము ఆ పార్టీలోకి తెలుగుదేశంలోకి వెళ్ళవలసి వచ్చింది.
హ్మ్. ఓకే.
వెళ్ళి ఆ నేపథ్యంలో మేము ఆ మండలాన్ని ఎన్టీ రామారావు గారి సహకారంతో మేము వడ్డాదిని మార్పించి బుచ్చిపేటను మండల కేంద్రంగా మేము చేసుకోవడం జరిగింది. అది చాలా మరి మంచి అనుభూతి నా జీవితంలో ఆ మండల కేంద్రం మార్పిడి.
ఓకే.
తద్వారా ఆ ప్రాంత ప్రజానీకానికి ఎంతో ఉపయోగపడింది. ఆ క్రమంలో నేను తెలుగుదేశంలోకి వెళ్ళడం జరిగింది.
ఓకే. ఓకే. అంటే ఎన్టీ రామారావు గారితో ఆ రకంగా మీకు సాన్నిహిత్యం ఏర్పడింది. పార్టీలో చేరారు. పార్టీ కోసం పనిచేశారు. ఆ తర్వాత పరిణామాలన్నీ మీకు తెలుసు. అంటే ఎన్టీ రామారావు గారు, ఆహ్, చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు వారిద్దరి పాలనా విధానాన్ని కూడా చూసే వ్యక్తిగా మీరేం చెప్తారు సార్?
ఎన్టీ రామారావు గారికి ఆయన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పదవి చేపట్టే నాటికి తెలుగువారు అనేటువంటి మాట ఢిల్లీ వెళ్తే లేదు, మెడ్రాసి అనేవారు.
యెస్. హ్మ్.
కాబట్టి తెలుగువారు ఒకరు ఉన్నారనేటువంటి ఈ జాతిని మరి పైకి తీసుకొచ్చి అందరికీ ప్రపంచానికి చాటినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు. అంతేకాదు, ఖాళీ కడుపుకింత అన్నం పెట్టాలని, రెండు రూపాయలు కిలో బియ్యం, చీరా దోవతి, సకందర్కే చీరా దోవతి, తర్వాత పక్కా ఇల్లు నిర్మాణం అని ఈ మూడు నినాదాలతో వచ్చారు. ఆయన నిజంగా మరి చక్కని పరిపాలన ఆయన అందించారు. రాజకీయాల్లో మరి అనేక మార్పులు అవన్నీ జరిగినాయి.
అవును.
కానీ ఆయన ఇప్పటికీ మర్చిపోలేనటువంటి ముఖ్యమంత్రులు ఆంధ్ర రాష్ట్రంలో మరి ఎన్టీ రామారావు గారిని చిరస్మరణీయుడు.
యెస్. ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చే ఆలోచన విధానాన్ని అమలు చేశాడు.
మార్పులు తీసుకొచ్చినటువంటి మనిషి, అమలు చేశాడు చేశాడు.
యెస్ సార్. అంటే ఇంకోటి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పాలన కూడా చూసారు కదా సార్. అంటే ఆహ్, ఆయన ఆలోచన విధానం ఎలా ఉంటుంది?
చంద్రబాబు నాయుడు గారు బెస్ట్ సీఈఓ. ఆయన ముఖ్యమంత్రి అనే కన్నా నేను సీఈఓ అంటాను.
హుహు. ఓకే.
ఎందుకంటే ఆయన అడ్మినిస్ట్రేషన్గా అలా చేస్తాడు తప్ప ప్రజల మన్ననలో విశ్వసనీయత ఆ శాతంలో పో ఆయన సంపాదించలేకపోయినారు. దానికి కారణాలు ఏమిటంటే మరి ఆయన విశ్వసనీయతను మరి ఆయన వచ్చినటువంటి ముఖ్యమంత్రిగా వచ్చిన విధానం లో లోపం ఉందనో, లేదు ఆయన ఏదో వాడుకొని వదిలేస్తారనేటువంటి ఒక నినాదం ప్రజల్లో ఎందుకో బలంగా చేరడం వలన, ఏది ఏమైనప్పటికీ కూడా విశ్వసనీయత విషయానికి వచ్చేసరికి అంత విశ్వసనీయత ఆయన సంపాదించలేకపోయినారు.
అయ్యుండొచ్చు.
పెద్దగా కక్ష సాధింపు చర్యలు ఏవి ఆయన దగ్గర ఉండేవి కావు.
అవును.
డెవలప్మెంట్ మీదే ఆయన ఆలోచన ఉండేది. కానీ రాజకీయాల్లో విశ్వసనీయత ముఖ్యం.
యెస్. హ్మ్.
ఆ విశ్వసనీయత కొంత కొర ఆయన దగ్గర కొరవడిందని నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం.
Yes sir. మీకు ఎదురైన అను అనుభవాలేంటంటే మీరు మీరు చాలా సీనియర్ వ్యక్తిగా ఆహ్, ఆహ్, అలాగే అనుభవం ఉన్న వ్యక్తిగా అటు రాజకీయ రంగంలోనూ, ఇటు పాలనా రంగం, పాలనా రంగం అంటే అదే ఉద్యోగపరమైన ఉద్యోగ సంఘాల నేతగా కూడా ఇంత అనుభవం ఉన్న వ్యక్తిగా మీకు పదవులు దగ్గరకు వచ్చి చేజారిన పరిస్థితులు ఏమైనా ఉన్నాయా సార్?
అవును, చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి.
<chuckles>
<clears throat> ఓ సందర్భంలో కర్షక పరిషత్తు మొట్టమొదటి అన్నారు.
అవునవును. ఎన్‌టిఆర్ గారు.
అది కూడా మరి ఆఖరి క్షణంలో నామినేషన్ వేసినప్పుడు హైకోర్టు దీనివల్ల ఆగింది, అది రకంగా అయింది.
హ్మ్.
తర్వాత మండల స్థాయిలో కూడా సమితి ప్రెసిడెంట్, మండల ఉపాధ్యక్షుడి గారిని తర్వాత ఆఖరి క్షణంలో కుల సమీకరణలో మార్చి మాట ఇచ్చే తప్పు చేశారు.
హ్మ్.
అదేవిధంగా ఓసారి ఎమ్మెల్సీ విషయంలో కూడా అదే పరిస్థితి జరిగింది. తరువాతను మరి ఒక పర్యాయం నాకు ప్రజారాజ్యంలో పార్టీలో టిక్కెట్కి నేను వెళ్ళవాలి, ఇక్కడ చాలా నాకు అన్యాయం జరిగిందని, అనేక సందర్భాల్లో మాటిచ్చి కూడా తప్పారని ఆనాడు ఉన్నటువంటి మా స్థానిక శాసనసభ్యుడు అక్కడ ఉన్నటువంటి గంటా శ్రీనివాసరావు గారు అనకాపల్లి ఉండేవారు. ఆయన సహకారంతో నేను ప్రజారాజ్యం పార్టీలోకి వెళ్ళటం, టికెట్ నాకు ఇవ్వటం, నేను ఉద్యోగానికి రాజీనామా వారు చేయమనడం చేయ చేయటం, తర్వాత నేను ఆ రోజుకే రాష్ట్ర అధ్యక్షుడిగా గ్రామ రెవెన్యూ అధికారుల సంఘానికి ఉండేవాడు, అది కూడా రాజీనామా చేశాను.
హ్మ్.
ఎంతోమంది నన్ను వారించారు ఇది కరెక్ట్ కాదు అని. అయినప్పటికీ మరి నేను ఇంకా ప్రజాసేవ చేయడానికి ఒకసారైనా రాజకీయాల్లో డైరెక్ట్గా వెళ్ళాలి చట్టసభల్లోకి అనేటువంటి కోరిక వలన నేను రాజీనామా చేసి ఉద్యోగం వదులుకొని వెళ్ళడం, వారు నన్ను టికెట్ ఇచ్చి ఆఖరి క్షణంలో నాది మళ్ళీ వెనక్కి తీసుకున్న సందర్భం కూడా ఉంది.
అవును.
అది ఏమిటంటే ఏదో కుల సమీకరణలో ఆయన మీదకి వచ్చినటువంటి గంటా గారి మీద వచ్చిన ఒత్తిడి వల్ల నా టికెట్ ఆయన మార్చారనేటువంటిది ఆ తర్వాత కాలంలో తెలిసింది. ఏదేమైనా భగవంతుని ముందు షరతులు పనికిరావు, భగవంతుడు ఏది ఇస్తే అది పుచ్చుకోవాలని సరిపెట్టుకున్నాను.
<chuckles> ఆ!
సరిపెట్టుకొని ఆ తర్వాత కాలంలో అలా నేను మరి ఆ పార్టీలో మరలా తిరిగి నేను తెలుగుదేశంలోకి వచ్చి తెలుగుదేశం తెలుగు తెలుగుదేశంలోకి రాక రాకన్నా ముందు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలన్నీ కలిపి అప్పటికే నేను రాష్ట్ర దేశం ఉన్నాను కనుక వారు ఆ పోస్టును ఫిలప్ చేయకుండా అలా ఉంచారు. నేను చేసినటువంటి సర్వీస్కి వారు నా మీద ఉన్నటువంటి గౌరవంగాను తిరిగి మళ్ళీ నేను ఉద్యోగం సంపాదించి ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు నేను వెళ్ళి స్వయంగా కలిస్తే ఎందుకు ఇలా చేశావు అని చెప్పేసి వారని మా పార్టీలోకి నా దగ్గరకు వచ్చేసి అని వారు నన్ను కోరారు.
హ్మ్.
ఎందువల్లంటే వారు మొట్టమొదటి పీసీసీ ప్రెసిడెంట్గా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నేను జిల్లాలో యువజన కాంగ్రెస్ లీడర్గా ఉండేవాడిని.
ఓకే.
ఆయనతో నాకు అప్పటి నుంచి సన్నిహిత సంబంధం ఉంది కనుక ఆయన నన్ను చాలా హక్కును చేర్చుకొని నన్ను పార్టీలోకి ఆహ్వానించారు. ఎందుకో రాజకీయాల మీద కొద్దిగా అప్పుడు నాకు మనసు పాడై నేను వెళ్ళాలని అనుకోలేదు. అనుకోకుండా తిరిగి నా ఉద్యోగం ఇవ్వండి సార్, నేను ఉద్యోగ సంఘాలు నడుపుకుంటానంటే సరే నీ ఇష్టమని ఆయన పెద్ద మనసుతో తిరిగి నాకు మళ్ళీ నాకు తిరిగి రీఇన్స్టేట్ చేశారు. చేసిన తర్వాత నేను మళ్ళీ ఉద్యోగ సంఘాలకు రాష్ట్ర ప్రెసిడెంట్ అవటం, అలా అంచెలంచెలుగా రెండు వేల పద్దెనిమిదిలో నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకునే వరకు నేనే ఈ రాష్ట్రానికి కంబైన్డ్ స్టేట్కి విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లుగా చేశాను, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లకు ఫౌండర్ ప్రెసిడెంట్ చేశాను, పంచాయతీ సెక్రటరీస్ ఫెడరేషన్కి రాష్ట్రానికి ఫౌండర్ ప్రెసిడెంట్ చేశాను.
హుహు. హ్మ్.
అలా మొత్తం కంబైన్డ్ స్టేట్లో సుమారు ముప్పై ఏళ్ళు పైమాట రాష్ట్ర స్థాయి ఉద్యోగ సంఘ నాయకుడిగా పనిచేశాను.
Right sir.
ఆ రకంగా
అంటే అంటే మీరు ఇంత సీనియర్ రాజకీయవేత్తగా ఒక నలభై ఏళ్లుగా రాజకీయాన్ని చూసిన వ్యక్తిగా, అరే రాజకీయం అంటే ఇలా ఇదేనా, ఇలా ఉంటుందా అన్న బాధపడిన పరిస్థితులు ఏమైనా వచ్చాయా సార్? అంటే జనరల్గానే మనం ప్రయత్నము, కోరిక, ఈ పదవి మనం రావాలి, లేకపోతే ఈ పదవిలో మనం పోటీ చేయాలి, మనం ఈ పదవి ద్వారా పది మందికి సాయం చేయాలి అన్న ఆలోచన ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైనా రాజకీయ నాయకులు సహజంగా ఉంటుంది. కానీ దగ్గరకు వచ్చి చేజారిన పదవులు, చేజారిన పరిస్థితులు అలాంటివి ఎదురైనప్పుడు, ఆ రాజకీయ పరిస్థితులు మారుతున్నప్పుడు గతానికి ఇప్పటికి ఇంత తేడా వచ్చిందా అన్న పరిస్థితులు ఏమైనా బాధపడిన సందర్భాలు ఉన్నాయా సార్?
ఒకటి రెండు సందర్భాల్లో చాలా గట్టిగా బాధపడ్డాను. ఎందుకంటే చేతికొచ్చి పోయినటువంటి సందర్భం ఒకటి, బీఫారం చేతికొచ్చి ఎమ్మెల్యే టికెట్గా చోడవరానికి చేయి జారినప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకన్నా ఎక్కువ బాధపడినటువంటిది నాకు ఆర్టీఐ కమిషనర్ పోస్ట్ ఒకటి ఒకటి చంద్రబాబు నాయుడు గారు నాకు పిలిచి ఇవ్వటం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఉద్యోగ సంఘాలు రాష్ట్రంలో ఉన్న నాలుగు సంఘాలు వాళ్ళు ఆ రోజుల్లో వెళ్ళి Sriramamurthy గారికి ఇవ్వాలి మా ఉద్యోగ సంఘాల పక్షాన వారికి కోరటం, ఆనాడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా అందరూ సంతకాలు పెట్టి ఇవ్వటం, దాని మీద ఏమో నాకు చంద్రబాబు నాయుడు గారు అది ఆర్టీఐ కమిషనర్కి అది on par with chief secretary post, six years post.
హ్మ్. Okay.
అప్పుడు నన్ను రాజీనామా చేయమంటాం, మళ్ళీ నేను మరోసారి ఉద్యోగానికి మళ్ళీ తిరిగి రాజీనామా చేయటం, రాజీనామా చేసిన తర్వాత వారు నన్ను రికమెండ్ చేసి గవర్నర్ పంపటం, గవర్నర్ గారేమో ఈ పంపినటువంటి దాంట్లో అదే చెప్తాను చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన ఏదైనా చేద్దాం అనుకున్నప్పుడు బాగా ఆలస్యం చేసి
<chuckles>
అది మరి ఏమిటో కారణం తెలియదు ఆయనకి. మా ఎవరైనా రాజకీయాల్లో ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక మాట ఇస్తే అది నిలబెట్టుకోవడం చాలా ముఖ్యం రాజకీయ నాయకులకి.
యెస్. అవును.
అది నిలబెట్టుకోకుండా అది ఏదో ఇచ్చామన్నట్టుగా ఇచ్చి ఆఖరి క్షణంలో ఇచ్చి నన్ను పంపిస్తే ఆనాటి గవర్నర్ నరసింహన్ గారు ఎన్నికల కోడ్ వచ్చిందని చెప్పేసి వారం రోజులు ఉంచుకుని ఆయన తిరిగి వెనక్కి పంపించారు.
హ్మ్.
అది చేతికి వచ్చినటువంటిది చేజారిపోయింది. నేను ఢిల్లీ వరకు వెళ్ళి మళ్ళీ తిరిగి ఆ ఎలక్షన్ కోడ్ దీనికి సంబంధం లేదని కూడా మేము ఆర్డర్స్ తెచ్చుకోవడం జరిగింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి.
ఓకే.
అయినప్పటికీ కూడా మరి ఆనాడు రా కొన్ని రాజకీయ కారణాల మీద వారలేనటువంటి మనుషులు కొంతమంది, మరి ఎవరో వెనకలున్నటువంటి మనుషులు కొంత కొంత ప్రయత్నాలు చేసి నన్ను ఆపినటువంటి సందర్భం. అందులో ముఖ్యంగా ఆనాడు ఎంపీగా ఉండి ఆయన లెటర్ కూడా గవర్నర్ చీఫ్ సెక్రటరీకి రాసి, ఈయన ఏదో తెలుగుదేశం పార్టీతో కొంచెం అసోసియేషన్గా ఉంటాడు కాబట్టి ఈ నియామకం ఆపాలని చెప్పేసి లెటర్ లేఖ కూడా ఇవ్వటం, గవర్నర్ గారు దాన్ని ఆపడం జరిగింది. తర్వాత ప్రభుత్వాలు మారే నేను కలిశాను. ఆ ప్రభుత్వంలో ఇచ్చినటువంటిది మీరు మేము చెయ్యమని వాళ్ళు చెప్పారు. ఇక అక్కడితో నేను దాన్ని వదిలేశాను. అలా చేతికొచ్చి పోయినటువంటి సందర్భంలో ఈ యొక్క కీలకమైనటువంటి ఆర్టీఐ కమిషనర్ పోస్ట్ కూడా పోయింది. ఆనాడు మట్టుకు చాలా మనస్తాపం చెందినటువంటి మాట వాస్తవం.
హ్మ్. ఓకే. ఓకే. సార్ ఇప్పుడు అంటే ఇవన్నీ చూసాక దాదాపుగా ఆహ్, రాజకీయ పార్టీలు చూసారు. కాంగ్రెస్ చూసారు, తెలుగుదేశం పార్టీ చూసారు, ప్రజారాజ్యం, అలాగే మళ్ళీ, మళ్ళీ తెలుగుదేశం ఇలాగ అన్నీ చూసి అన్ని పార్టీలు చూసారు. ఇప్పుడు బీజేపీ పార్టీలో చేరారు. ఎలా ఉంది బీజేపీ? వాటన్నిటికన్నా ఆహ్, మినహాయింపుగా మనం చెప్పుకోవాలా రాజకీయ అంటే రాజకీయ పార్టీగా బీజేపీని? భారతీయ జనతా పార్టీలో మీకు ఎలా ఉంది? ఎలా ఇమిడిపోయారనుకోవాలా?
అసలు ఈ పార్టీలో రావడానికి నేపథ్యం కూడా ముందు ఒక మాట చెప్తాను.
ఆ! ఆ!
సరే, అనేక సందర్భాల్లో శ్రీరామూర్తికి మనం న్యాయం చేయలేకపోయినామని ఆలోచన చేసి మరి పార్టీలో ఆఫీస్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మా ఎన్జిఓస్ పూర్వపు లీడరు అశోక్ బాబు గారి చేత నాకు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేయించి నన్ను రమ్మని గత గడిచినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో పిలిపించారు.
హ్మ్. ఓకే.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు పిలిచి నాతో మాట్లాడి, నీకు బీసీ కమ్యూనిటీ, నువ్వు ఉద్యోగ సంఘాల్లో చాలా కాలం పనిచేసావు, నీకు గతంలో ఇచ్చిన ఆర్టీఐ కమిషనర్ కానీ మరొకటి కానీ చేతి దాకా వచ్చిపోయినాయి కనుక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి మూడిట్లో ఒకటి బీసీకి ఇద్దాం అనుకుంటున్నాం, ఆ ఒకటి ఉత్తరాంధ్రకి ఇవ్వాలని ఆలోచన వచ్చింది కాబట్టి నీ పేరు మేము పరిగణలో తీసుకుంటున్నాం, నువ్వు వెళ్ళి మెంబర్షిప్లు జాయిన్ చేయించి కార్యక్రమం చేయని చెప్పి చెప్పడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
నేను దాని మీద వచ్చి మెంబర్షిప్లు జాయిన్ చేయించడం, మరి కొన్ని కొంత చాలా వరకు వ్యయం ధన వ్యయం కూడా చేయడం జరిగింది.
అవును.
ఆ తర్వాత మరి ఈ జిల్లాలో అయ్యన్న పాత్రుడు గంటా శ్రీనివాసరావు మధ్య ఉన్నటువంటి విభేదాల కారణంగా ఆయన చోడవరానికి ఎమ్మెల్యేగా వచ్చినట్టు నుంచి మేమేదో గంటా శ్రీనివాసరావు గారితో ఉన్నామని చెప్పి అయ్యన్న పాత్రుడు వ్యక్తిగతంగా నా మీద కక్ష పెట్టుకొని నాకు ఆ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఆపి వరకు ఆయన నిద్రపోకుండా ఆయన ఎంతవరకు వెళ్ళాడంటే రాజీనామా వరకు వీళ్ళ కూడా వెళ్ళాడనేటువంటి విషయం నాకు మరి రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారి ద్వారా నాకు తెలిసింది.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ రకంగా నాకు అక్కడ కూడా మోసం చేశారు, పిలిచారు.
హ్మ్.
తీరా ఎవరికైనా ఉత్తర మరి తెలుగుదేశం పార్టీ బీసీ బీసీ అంటారు. మరి బీసీ అనేటువంటి దాంట్లో మూడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు కూడా మూడు ఓసీలకే ఇచ్చారు.
అవును.
అటు రాయలసీమలో ఓసీకి ఇచ్చారు, ఒంగోలు గుంటూరు ఏరియాలో ఉన్నటువంటిది కూడా అది కూడా ఓసీకి ఇచ్చారు.
అవును.
ఉత్తరాంధ్రలో కూడా కాపు మా విశాఖ మా చోడవరం పక్కనే ఉన్నటువంటి మేడివాడ గ్రామం, అతను దొండపూడి దగ్గర స్వరి గ్రామంలో ఆయన కూడా మరి కాపు. యాక్చువల్గా మా ప్రాంతం అంతా కూడా అఫీషియల్గా అయితే అది ఓసీ కాపే, కానీ ఆయనకి ఇచ్చారు.
ఓకే.
ఆయనతో నాకేం వ్యక్తిగత అభిప్రాయ భేదాభిప్రాయం లేదు, ఆయన నేను చూడలేదు.
అవును.
కానీ మరి ఆ రకంగా కూడా ఇస్తానని కూడా ఆఖరి క్షణంలో మళ్ళీ ఆయన కూడా దాన్ని చేస్తే అప్పుడు మనస్తాపం చెంది నేను మీటింగ్ పెట్టి నా వెల్విషర్లతో ఏకైక సరైనటువంటి న్యాయం జరగలేదని అప్పుడు ఆ విధంగా ఆలోచించి నా వెల్విషర్లు అందరూ చెప్పిన దాని మీద మరి ఒక నిబద్ధత కలిగినటువంటి పార్టీ, ఒక రామకృష్ణ అనేటువంటి పార్టీ, తర్వాత వాజ్పేయి నుంచి కూడా అనేక రకాలుగా చేసిన పార్టీ కేంద్రంలో ఉంది. ఈ రాష్ట్ర అభివృద్ధికి మరి కూడా కొంత ఉపయోగపడతావు, మీలాంటి వాళ్ళు అధ్యయనం చేసే మనుషులు, కొంచెం ఆలోచన ఉన్నటువంటి మనుషులు ఈ పార్టీ సూట్ అవుతారు అని చెప్పేసి కొంతమంది వెలవిషలు చెప్పిన మీదట మరి నేను ఈ పార్టీలోకి రావడం జరిగింది. ఆ పార్టీలో జాయిన్ అయినాను.
రైట్ రైట్ అంటే పదవులు ఏమన్నా తీసుకున్నారా సార్? ఏ పదవులు ఇప్పుడు ఉన్నాయా?
నేను జాయిన్ అయినంటే మేము ఎటువంటి పదవులు నేను కన్ కండిషనల్గా నేనేమీ వెళ్ళలేదు.
ఓకే.
అన్కండిషనల్గానే నన్ను వారు ఆనాటి పెద్దలు సోము వీర్రాజు గారు, తర్వాతను ఆనాటి ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేస్తున్నటువంటి మాధవ్ గారు, వీరంతా కూడా నన్ను కోరడం జరిగింది. దాని మీద నేను వెంటనే అంగీకరించి నేను వెళ్ళిన తర్వాత అప్పటికై నేను మనస్తాపం చెంది ఉన్న కారణంలో ఇండిపెండెంట్గా ఎమ్మెల్సీగా వేసున్నాను.
హుహుహు.
ఇండిపెండెంట్గా ఎమ్మెల్సీగా వేసి ఉండి ఉత్తరాంధ్ర అంతా సుడిగాలి పర్యటన చేశాను.
హ్మ్.
ఉద్యోగ సంఘాల్లో కూడా మంచి అభిమానం కలిగింది. అందరూ చేస్తారని చెప్పి విరాళాలు కూడా పోగేసి నాకు కూడా కొంతవరకు నాకు చేయడానికి సిద్ధం పడినటువంటి సందర్భంలో ఇండిపెండెంట్గా నెగ్గడం కష్టమవుతుందేమో ఒకసారి ఆలోచన చేయను అన్నప్పుడు ఈ వార్తలు పత్రికాముఖంగా తెలుసుకుని భారతీయ జనతా పార్టీ వారు నా దగ్గరికి నన్ను రావటం, నా విషయాలన్నీ కూడా వారికి పూర్వమే తెలుసు కాబట్టి నన్ను వారు కోరటం, నేను కూడా అప్పుడు నా వెల్విషర్తో మీటింగ్ పెట్టుకుని భారతీయ జనతా పార్టీ రావడం, వారు వెంటనే వెళ్ళిన వెంటనే నాకు స్టేట్ రా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా ఇచ్చారు.
ఓకే. ఆహా!
మరి తర్వాత కాలంలో పురంధేశ్వరి గారు వచ్చిన తర్వాత వారు కూడా నన్ను అధికార ప్రతినిధి మీడియా ప్యానలిస్ట్గా కూడా ఇవ్వడం జరిగింది.
అచ్చా!
ఆ రకంగా రెండు రాష్ట్ర స్థాయి పదవులు నాకు ఇచ్చి గౌరవించారు. గౌరవించి గౌరవంగానే నేను ఆ పార్టీలో గౌరవ మర్యాదకు ఎక్కడా లోటు లేదు. నాకున్నటువంటి సుదీర్ఘమైనటువంటి నలభై ఐదు ఏళ్ల అనుభవం అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఉత్తరాంధ్ర సమస్యల మీద నాకున్నటువంటిది ప్రత్యేకించి విశాఖపట్నం, అనకాపల్లి, పాడేరు జిల్లాలకు సంబంధించినటువంటి ప్రతి అంశం మీద నాకు అధ్యయనం చేసిన మనిషిగా నేను రాష్ట్ర పార్టీ వారికి తెలియచేయటం, కేంద్ర మంత్రులు ఎవరు వచ్చినప్పటికీ వారిని కలవటం, ఆ సమస్యలు తీసుకెళ్ళి వారి దృష్టిలో పెట్టడం, నేను నా వంతు సహాయంగా నేను ఈ ప్రాంత సమాజానికి సేవ చేస్తున్నాను.
అవును. సార్. ఇప్పుడు అంటే మీకు చ- చేజారిన పదవులు అన్నీ ఉన్నాయి, పోటీ చేస్తామన్న ఆసక్తి ఉన్నప్పుడు కూడా అవకాశం రాలేకపోయిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు బీజేపీ నుంచి పోటీ చేసే పరిస్థితులు ఏమన్నా ఉన్నాయా భవిష్యత్తులో ఈ ఎన్నికల్లో?
నా యొక్క బంధువులు, హితులు, సన్నిహితులు, ముఖ్యంగా ఉద్యోగ సంఘాలు.
హ్మ్.
తర్వాత నేను రిటైర్డ్ ఉద్యోగుల సంఘానికి కూడా రాష్ట్రానికి ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ఏపీజేఏసీ అమరావతికి సంబంధించినటువంటి తొంభై ఏడు ఉద్యోగ సంఘాలకు కూడా నేను అడ్వైజర్గా ఉన్నాను. గ్రామ రెవెన్యూ అధికారుల సంఘానికి కూడా ప్రస్తుతానికి కూడా నేను ఒక గ- గౌరవాధ్యక్షుడిగా ఉన్నాను. ఆ ఉద్యోగ సంఘాల్లో కూడా వాళ్ళకి కావాల్సినటువంటి ఉద్యోగ వి- ఉద్యోగాల నియామకంలో కానీ, వాళ్ళ ప్రమోషన్స్లో కానీ, వారి సర్వీస్ మ్యాటర్స్లో కానీ అవిశ్రాంతంగా అవిరళంగా నలభై ఏళ్ళు కృషి చేసినటువంటి దీనిగా నన్ను చట్టసభలో చూడాలని వాళ్ళందరి కోరిక అయితే బలంగా ఉంది.
హ్మ్. ఎస్.
ఇటీవల కూడా మీటింగ్ పెట్టి మీరు తప్పనిసరిగా రేపు రానున్న ఎన్నికల్లో పోటీ చేయాలని ఇటీవల చోడవరంలో కూడా ఒక మీటింగ్ పెట్టి నా తాలూకు సోదరులు ఏంటి అన్ని పక్షాల వాళ్ళు కూడా నన్ను కోరడం జరిగింది. అందువల్ల రేపు రానున్న ఎన్నికల్లో మరి పార్టీ అవకాశం ఇస్తే అనకాపల్లి పార్లమెంటుకి కానీ చోడవరం శాసనసభకు కానీ పోటీ చేసి ప్రజాక్షేత్రంలో ప్రజల తాలూకు తీర్పును తీసుకుని నేను అర్థించి నా వాణిని చట్టసభల్లో వినిపించడానికి అనేటువంటి చిరకాల కోరిక అయితే నాకు మనసులో ఉంది. అది మరి భగవంతుడి సహాయ సహకారాలు, అదేవిధంగా పార్టీ యొక్క నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. వారు నా అభ్యర్థిత్వాన్ని అన్ని విధాలా పరిశీలన చేసి నన్ను గనక అభ్యర్థిత్వం ఇస్తే నేను ఖచ్చితంగా పోటీ చేసి నేను ప్రజల యొక్క ఈ సమస్యల్ని చట్టసభల్లో గొంతెత్తి నేను నా యొక్క పాత్ర పోషిస్తాననేటువంటి దృఢమైనటువంటి విశ్వాసం, నమ్మకం నాకు ఉంది. నేను ఒక బీసీ వర్గానికి చెందినవాడిని, ఒక ఎంఏ ఎంఏ వరకు చదువుకున్నాను, విషయ పరిజ్ఞానం ఉంది, సమస్యల మీద ఒక అవగాహన ఉంది, ఈ జిల్లా మీద పూర్తయినటువంటి పట్టు ఉంది, ఎక్కడ ఏ సమస్య ఉందో, పెండింగ్ ఏంటి ఉందో అనేటువంటి విషయాల మీద పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తిగా నేను మరికొంచెం చురుగ్గా పనిచేసి నేను సాధించడానికి వీలు పడుతుంది.
ఎస్. ఎస్.
కాబట్టి ఆ అవకాశం ఇవ్వాలని ఆ భగవంతుడిని, పార్టీని కూడా కోరుకుంటున్నాను.
అంటే ఆ అనుభవంతోనే మీరు గ్రామాభ్యుదయం అనే ఒక బ- బుక్ రాశారు కదా!
అవును.
అంటే మీ అనుభవాన్ని అందులో రంగరించి ఆ పుస్తకం రూపంలో తీసుకొచ్చారు అనుకోవాలా?
అవును. నేను రాసి కరోనా వచ్చినటువంటి మహమ్మారిలో నిరంతరం పద్దెనిమిది గంటలు పనిచేసేటువంటి మనిషిగా ఏం చేయాలో తొయ్యలే.
హ్మ్.
నాకున్న వ్యాపకం అంటే ఏంటంటే ఒకటే వ్యాపకం, నిరంతరం శ్రమించడమే వ్యాపకం.
ఓకే.
ఇంటి నా పిల్లలు కూడా నేను పడుకునే టైంకి వాళ్ళు ఇంటికి వచ్చే టైంకి వాళ్ళు నిద్రపోయేవారు, వారు లేచే టైంకి నేను ఎప్పుడు ఇల్లు బయలుదేరి వెళ్ళిపోయేవాడిని.
హ్మ్.
అది నా దినచర్య. మరో వ్యాపకం లేదు, నాకు వ్యాపారం లేదు, ఉన్న వ్యవసాయం కూడా ఏదో బాగా భాగాలకి వాటికి ఇటుకి ఇచ్చాం. ఇక ఏమిటి వ్యాపకం అంటే ఎవరు వచ్చినా తెల్లవారిసరికి స్నానం చేసుకుని వాళ్ళకు ఒక ఉత్తరమో ఒక ఫోనో లేకపోతే వాళ్ళ పని మీద బయలుదేరి వెళ్ళడమో తప్ప ఇంకోటి లేదు. జేబులు చూసి అలవాటు లేదు, నేను ఒకరికి లంచం ఇచ్చిన దాఖలాలు లేవు, నేను లంచం పుచ్చుకున్న దాఖలాలు లేవు. నేను ఆ విధంగా మా తల్లిదండ్రులు పెంచారు. నన్ను పెంచినటువంటి తల్లిదండ్రుల యొక్క క్రమశిక్షణ మా ఫాదర్దే కాకుండా నాకున్నటువంటి గురువుల్లో భాటం Sriramamurthy గారు, వేచల పాలవెల్లి గారు స్వర్గీయ రెండు టర్ములు ఎమ్మెల్యే, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ చేశారు. ఆయన నాకు సాహిత్య సంబంధించిన విషయాల్లో కానీ అనేక విషయాల్లో కానీ నాకు ఆయన గురువుగా ఉండేవారు. ఆధ్యాత్మిక విషయాల్లో కూడా పిల్లా గోవిందపాత్రుడు గారిని చింతలపాలెం విజయనగరం సంస్థాన మహారాజా సంస్థ వైద్యులు, వారి సాన్నిహిత్యం కూడా నాకు సుమారు యాభై ఏళ్ళు వారితో నాకు ఉండడం వల్ల వారు ముగ్గురు కూడా నాకు ఆదర్శంగా ఉండేవారు. అంటే వారి యొక్క స్ఫూర్తితో నేను ఇటు సాహిత్య కార్యక్రమాలు, అటు హిందూ ఆర్ష సాంప్రదాయాలు నెలకొల్పే కార్యక్రమాల్లో భాగంగా ఆలయాలు నిర్మించడంలో కానీ, ఆలయాల పునరుద్ధరణలో కానీ, మా తండ్రి గారు కట్టినటువంటి ఆలయాన్ని ప్రాణప్రతిష్ఠ చేయడం కానీ, మళ్ళీ ఆ స్వామి ఇచ్చినటువంటి పిలుపుతో వారు ఇచ్చిన అవకాశంతో చోడవరంలో ఒక ఆంజనేయ స్వామి ఆలయం కూడా నేను నా మిత్రుడు కూడా నిర్మాణం చేయించడానికి ఆంజనేయ స్వామి మాకు ఇచ్చినటువంటి కృప కానీ, ఆ విధంగా నేను నాకు మొదటి నుంచి కూడా ఆ బేస్ కూడా ఈ భారతీయ జనతా పార్టీ దగ్గర అవ్వడానికి ఈ హిందూ ఆర్ష సాంప్రదాయాలు, ఈ హిందూయిజము, దైవభక్తి కూడా చిన్నప్పటి నుంచి కూడా ఉన్నటువంటి నేపథ్యం కూడా ఇందులోకి రావడానికి నాకు పనికొచ్చింది పనికొచ్చింది. ఆ విధంగా నేను ఇందులో తృప్తిగానే ఉన్నాను. అందువలన ఇది ఉన్నటువంటి పరిస్థితి.
Right, thank you very much sir.
Thank you very much అండి.
చూసాం కదా, నలభై ఏళ్ల అనుభవం ఉన్న వ్యక్తి అంటే, అనుభవం అంటే వయసు మీరడం కాదు, రాజకీయంగా అనుభవం, అటు ప్రభుత్వ సంస్థల్లో ప్రభుత్వ ఉద్యోగ సంఘాలకు నేతగా వ్యవహరించడం, ఈ రెండూ చూసినప్పుడు చాలామంది నేతల పరిస్థితుల్ని, వాళ్ళ రాజకీయ విధానాల్ని, వాళ్ళ రాజకీయ మోసాల్ని కూడా దగ్గరుండి చూసిన వ్యక్తిగా ఈర్ల Sriramamurthy గారిని ఒక సాక్షిగా మనం చెప్పుకోవచ్చు. ఆయన చెప్పుకొచ్చారు, కాంగ్రెస్ పార్టీలో పోలవరం ప్రాజెక్టు సంబంధించి ప్రాణప్రతిష్ఠ జరిగే ముందు ఎంపీలతో పాటు ఆయన ఉన్న పాల్గొన్న తీరు, ఇందిరాగాంధీ స్పందించిన తీరును ఆయన మాట నుంచి తెలుసుకున్నాం. చంద్రబాబు నాయుడు విధానము లేదంటే విశ్వాసం లేని తనమాన్ని కూడా ఆయన మాటల నుంచి తెలుసుకున్నాం. అలాగే తాజాగా రాజకీయ పరిస్థితుల్ని, ఇప్పుడు ప్రస్తుతం భారతీయ జనతా పార్టీలో ఎందుకు వెళ్లాల్సింది అని కూడా చెప్పుకొచ్చిన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇంత చరిత్ర ఒక అనుభవం ఉన్న వ్యక్తిగా ఆయన ఖచ్చితంగా ఇప్పటి తరానికి ఆదర్శప్రాయుడిగానే చెప్పుకోవాలి. ఆయన గ్రామానికి స్వయంగా చాలా గ్రామాలకు రోడ్లు వేసిన వ్యక్తిగా ఆయన పేరునే చాలా గ్రామాలకు పెట్టుకున్న పరిస్థితి కూడా ఉంది. మొత్తం మీద ఈర్ల శ్రీ Sriramamurthy గారి రాజకీయ ప్రస్థానము, అలాగే అనుభవము, ఆయన చరిత్ర ఏదైనప్పుడు కూడా ఇప్పటి తరానికి ఒక మార్గనిర్దేశకంగానే మనం భావించాల్సి ఉంటుంది. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, iDream media, Visakhapatnam.